Welcome to A P Today News. Sri చైతన్యలో ఘనంగా గ్రీన్ ఇండియా మిషన్, ప్రగతికి మెట్లు పచ్చని చెట్లు, ci revathamma. స్థానిక శ్రీ చైతన్య ఆంగ్ల మాధ్యమ పాఠశాల రామ్నగర్ బ్రాంచ్లో ఈరోజు ఘనంగా మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ప్రతి నెల నిర్వహించే స్మార్ట్ లివింగ్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల గ్రీన్ ఇండియా మిషన్ పేరిట పాఠశాల ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన రెండవ పట్టణ ట్రాఫిక్ సీఐ శ్రీమతి revathamma గారు ముందుగా జ్యోతి ప్రజ్వలనంతో సభను ప్రారంభించారు. సభలో ఆమె మాట్లాడుతూ విద్యార్థులు కేవలం చదువులకే పరిమితం కాకుండా పర్యావరణ రక్షణ, నవ సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలన్నారు. స్మార్ట్ లివింగ్ కార్యక్రమం పేరిట చైతన్య సంస్థలు తలపెడుతున్న వినూత్న కార్యక్రమాలను ఆమె ప్రశంసించారు. పాఠశాల ప్రిన్సిపాల్ మండ సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ పర్యావరణం, ఆరోగ్యం, రహదారి భద్రత, సమాజ పరిరక్షణ వంటి పలు అంశాల్లో తమ విద్యార్థులకు ప్రతి నెల అవగాహనలు కల్పిస్తున్నామన్నారు. వ్యాసరచన, చిత్రలేఖనం, ఉపన్యాసం వంటి పోటీలు నిర్వహించి ఉత్తమ ప్రతి చూపిన విద్యార్థులకు పతకాలు, ప్రశంసా పత్రాలు ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం సీఏ revathamma గారు మొక్కలు నాటి మిగిలిన విద్యార్థులచే మొక్కలు నాటించారు. పాఠశాలలో ఉత్తరాంధ్ర ఏజీఎం ఎంవి సురేష్, ప్రాంతీయ సంచాలకులు శ్రీ అహ్మద్ అలీ, కోఆర్డినేటర్ లెంక రాజేష్లు విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల డీన్ చాగంటి సంతోష్, ఇన్ఛార్జీలు కీర్తి చంద్రశేఖర్, డానియల్ రాంబాబు, శ్రీలత రెడ్డి, నళిని తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అయిపోతే ఈ మొక్కలన్నీ ఆ వారన పెట్టేసి పిల్లలు అయిపోతాయి.
టెన్ బై అంటే ప్రతిదీ కూడా నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ స్టూడెంట్. రే బాయ్ ఏడు వందల ఇరవై రెండు వస్తే నువ్వు జేఈ మెయిన్స్కి సెలెక్ట్ అవ్వకంటే ఈ మార్కులు రావడమే ఎక్కువ అన్నాడు. అంటే నా ఇంటిలో నేను సరిదిద్దుకోలేకపోయాను, నా కుటుంబాన్ని నేను సరిదిద్దుకోలేకపోయాను, ల్యాక్ ఆఫ్ పిల్లలతో నేను గడపలేకపోయాను. కానీ మీరందరూ కూడా ఎందరు బోతారు తల్లిదండ్రులు ఎంప్లాయీస్ చేతులెత్తండి. Both are employees, both are తండ్రి తల్లి అంటే మినిమం ఒక ఐదుగురు ఆరుగురు ఎత్తారు. అంటే అమ్మ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మండా సూర్యనారాయణమూర్తి. నేను రామ్నగర్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను అండి. ఈరోజు మా విద్యా ప్రాంగణంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేపట్టామండి. ఇది మా చైర్పర్సన్ డాక్టర్ బిఎస్ రావు గారు చనిపోయి సంవత్సరం అయినటువంటి సందర్భంలో ఆయన్ని స్మరించుకుంటూ ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేసామండి. దీనికి ముఖ్య అతిథిగా మన రెండో పట్టణ ci శ్రీమతి revathamma గారు విచ్చేయడం జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆవిడ సభను ప్రారంభించారండి. విద్యార్థులకు తగిన సూచనలు ఆవిడ ఇస్తూ ట్రాఫిక్ నియమ నిబంధనలు కూడా ఏ విధంగా పాటించాలనేటువంటి విషయాన్ని చక్కగా తెలియజేశారు. అనంతరం ఆవిడ మా విద్యా ప్రాంగణంలోని మొక్కలు నాటడం జరిగిందండి. అయితే ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్క విద్యార్థి తన పుట్టినరోజు నాడు స్వీట్లు పంచడం, కేకులు కట్ చేయడం కాకుండా అందరూ కూడా వారి వంతు ఒక మొక్కను నాటినట్టయితే అది పెద్దదై పర్యావరణానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందజేస్తుందని, అదేవిధంగా ఎన్నో ఉపయోగాలు మొక్కల ద్వారా ఉన్నాయనేటువంటి విషయాన్ని తెలియజేయడం అనేటువంటిది ఈ సభాముఖంగా జరిగిందండి. అయితే డాక్టర్ బిఎస్ రావు గారి స్మారక సందర్భంలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టాం. అందులోనే వ్యాసరచన పోటీలు, అదేవిధంగా డిబేట్లు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ జరిపి వాటిలో ఉత్తమ ప్రతిభ చూపించినటువంటి విద్యార్థులందరికీ కూడా ముఖ్య అతిథి గారి చేతుల మీదుగాను ప్రశంసా పత్రాలు, అదేవిధంగా వారికి బంగారు వెండి పతకాలు కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే ఇంతటి చక్కని కార్యక్రమాన్ని రూపొందించి మా చైర్పర్సన్ గారిని మేము స్మరించు స్మరించుకున్నటువంటి సందర్భంలో మేము మా పాఠశాలల యొక్క అధినేతలందరికీ కూడాను మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ధన్యవాదాలు. నమస్కారం.